హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ palakura ullikaram. ఈ కర్రీ అన్నం, చపాతీ, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో పాలకూర ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు పాలకూర కట్టల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. పోపు మంచిగా వేగినాక ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన ఉల్లికారంని వేసుకోవాలి. ఈ ఉల్లికారం పచ్చి వాసన పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారం మంచిగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయి ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, మనం ముందుగా కట్ చేసి పెట్టిన పాలకూరను వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలకూరల నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలకూర నుంచి రిలీజ్ అయిన వాటర్ని ఆవిరైపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అన్ని ఆవిరైపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకొని దించేసుకోవాలి. అంతే అండి, palakura ullikaram రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.